అందరికీ నమస్కారం. నా పేరు Sudhakar, district district news channel రిపోర్టర్ని. గత రెండు రోజుల క్రితం రాజేష్ అనే వ్యక్తికి నాకు ఒక చిన్న అపార్థం వల్ల ఒక చిన్న వాగ్వాదం జరిగిన మాట వాస్తవం. కానీ దాన్ని కొంతమంది స్వార్థపరులు, అవకాశవాదులు బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి పేరుని తీసుకొచ్చి రాజకీయ రంగం వదులుతున్నారు. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ సంఘటనకి షాజహాన్ బాషా గారికి ఎలాంటి సంబంధం లేదు. మా మిత్రుల సహకారంతో మేమే దాన్ని సర్దుబాటు చేసుకోవడం జరిగింది. అయితే కొంతమంది ఇట్లా చేయడం వల్ల మా మనోభావాలను, మా వ్యక్తిగత దీన్ని దెబ్బతీస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఈ మాట మానుకోకపోతే ఈ చర్యలు నేను ఖచ్చితంగా కఠినంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి చర్య చేసిన వాళ్ళ విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను చెప్పి తెలియజేసుకుంటున్నాను.
సోషల్ మీడియాలో రెండు రోజులుగా ఎమ్మెల్యే గారి పైన మరియు మేము కొత్తగా ప్రారంభించిన ప్రెస్ క్లబ్ సీనియర్ జర్నలిస్ట్ అయిన సుధాకర్ గారి పైన అనవసరంగా లేనిపోని విమర్శలు చేస్తూ, అందులోనూ ఇసుక మాఫియా అని చెప్పి ఇంకొక విధంగాను, మరియు ఎమ్మెల్యే గారు స్వయంగా సుధాకర్ను బెదిరించారని ఇంకో మాదిరిను, రాజేష్తో ఒప్పందం కుదరకనే సుధాకర్ను రాజేష్ ఎమ్మెల్యే గారు భయపెట్టారని మరో విధంగాను, ఈ విధంగా సోషల్ మీడియాను వాడుకుంటూ ఎమ్మెల్యే గారి ప్రజాదరణను చూసి ఓరవలేని కొంతమంది దీన్ని వేరే వేరే విధంగా మనస్పర్ధలు తీసుకొచ్చేందుకు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అట్లాంటి తాటాకు చప్పులకు భయపడే ప్రసక్తే లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, కొత్త ప్రెస్ క్లబ్ ప్రారంభించిన రోజు నుంచి మాకు ఎన్నో విధాలుగా మా సభ్యులని, అలాగే ముఖ్యమైన సీనియర్ నాయకుల్ని, సీనియర్ జర్నలిస్టుల్ని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాను ఉపయోగించుకుంటున్నారు. మరీ మరీ చెప్తున్నాము, ఖచ్చితంగా చెప్తున్నాము, ఎలాంటి పరిస్థితుల్లోనూ అడుగు వెనక్కి వేసే ప్రసక్తే లేదు. జర్నలిస్టుల సంక్షేమం ఇరవై సంవత్సరాలుగా మదనపల్లి ప్రెస్ క్లబ్లో కుంటుపడింది. వాళ్ళకు రావాల్సిన జర్నలిస్ట్ సంక్షేమ పథకాలన్నీ తీసుకొచ్చేంత వరకు ఈ ప్రెస్ క్లబ్ని ఇలాగే నడుపుతాం. మా ఎమ్మెల్యే గారు మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు ప్రెస్ క్లబ్ డెవలప్ చేసేదానికి. దానికి మేమందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నాం. దీన్ని డిస్టర్బ్ చేయాలని చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. హెచ్చరిక చేస్తున్నాం, మళ్ళీ మళ్ళీ హెచ్చరిక చేస్తున్నాం. మీరు ఎమ్మెల్యేని టార్గెట్ చేసి జర్నలిస్ట్ సంఘాన్ని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేస్తే సూర్యుని పైన ఉమ్మినట్లే అవుతుంది. దయచేసి దీన్ని మీరు మానుకుంటే మంచిది.
మా పాత్రికేయుడు సుధాకర్ మీద ఆ, రాజేష్ అనే వ్యక్తికి ఇద్దరికి చిన్న వాగ్వాదం జరిగింది. అందులో ఎటువంటి ఇబ్బందులు ఎవరికి ఏం లేవు. కానీ ఆ, ఎమ్మెల్యే ఆ, దీని మీద అండగా ఉన్నాడని ఏదేదో అపోహలు ఉన్నాయి. ఇవంతా మా కొత్త యూనియన్ చేసుకునే దానివల్ల ఈ కొత్త యూనియన్ను సర్దుకోలేక వాళ్ళు కొత్త యూనియన్ను చూసి ఓర్వలేక అనవసరమైన సోషల్ మీడియాలో ఏదేదో పెడుతున్నారు. ఇది వాళ్ళు ఇలాంటి చర్యలు మానుకోవాలి. లేదంటే దీని మీద తీవ్రంగా వాళ్ళను హెచ్చరిస్తున్నాం.